సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. నివాస ప్రాంతాల్లోకి దూసుకెళ్లిన బస్సు తప్పిన పెను ప్రమాదం. సో ఇంట్లోకి అయితే బస్సు అయితే దూసుకెళ్ళిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇంట్లోకి అయితే వెళ్ళిపోయి ఇంట్లో అయితే గుద్దుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా పెదపాడు మండలం వసంతవాడ గ్రామంలో కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కు చెందిన సిద్ధార్థ విద్యాలయ లయ స్కూల్ బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ఘటన గురువారం ఉదయం చోటు చేసుకుందనమాట. మెయిన్ రోడ్లో ప్రయాణిస్తున్న సమయంలో రోడ్డు పక్కనే ఉన్న ఒక నివాస ప్రాంతంలోకి దూసుకెళ్ళింది. నివాస ప్రాంతాలకు చెందిన ఇల్లు దెబ్బతింది. బస్సులో ప్రయాణిస్తున్న విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ ఘటనపై డ్రైవర్ను ఆరా తీయగా ఎదురుగా ఉన్న వాహనం తప్పించబోయే క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్లయితే తెలిపారన్నమాట. అయితే అదృష్టం ఏంటంటే ఎవరికి అయితే పెను ప్రమాదం అయితే జరగలేదు. ఎవరికైతే ఈ విధంగా ఎవరికైతే ప్రమాదం జరగకూడదు, ఊపిరి అయితే పీల్చుకున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.